హలో అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఇల్లందు saint John church ఓపెనింగ్ అండి. ఓపెనింగ్ రోజు నాడు ఈ కార్యక్రమం జరిగింది. ఆ రోజు కూడా రెవరెండ్ డాక్టర్ పద్మారావు గారు తండ్రి గారి పుట్టినరోజు కూడా ఆ రోజు జరిగింది. రెండు కలిపి చేశారండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బైబిల్ జీవన్ యూట్యూబ్ ఛానల్.
మనలను ప్రేమించి మన కొరకు తనను తాను అప్పగించుకున్న కుమారుని మహిమ కొరకు మనలను వెలిగించి పవిత్రపరచు పరిశుద్ధాత్మ మహిమ కొరకు.
ప్రార్థనతో దేవుని ఆరాధించుట కొరకు, ఆయన పరిశుద్ధ వాక్యము చదువుటకు, సిలువ వేయబడి తిరిగి లేచి పరలోకముకెక్కిన యేసుక్రీస్తు సువార్త ప్రకటించుట కొరకు, ఆయన కృపా సంస్కారముల
బలపరచుటకును, దుఃఖపడు వారందరినీ ఓదార్చుటకును, రోగులందరికీ ఆరోగ్యమునిచ్చుటకును
మనం ఈ ప్రార్థనా గృహం ప్రతిష్ఠించున్నాము. ప్రభువునందలి జ్ఞానము భయము పెంపొందించుటకు, యవ్వనులకు బోధించి నడిపించుటకు, త్రోవ తప్పిన వారినందరినీ మరలించుటకు, విశ్వాసులందరినీ బలపరచుటకు
మనం ఈ ప్రార్థనా గృహం ప్రతిష్ఠించున్నాము. చేయండి, తీసుకో.
ఒకే విశ్వాసమందును, పరిశుద్ధుల సహవాసమందును, అందరి ఎడల ప్రేమ సానుభూతి ఎందును, పరిశుద్ధాత్మ ద్వారా దైవ నివాస స్థలముగా నుండుటకు మనకు అనుగ్రహింపబడిన దానమగు ఈ గృహము కొరకు కృతజ్ఞత.
దేవుని మిక్కిలి పరిశుద్ధ నామ ఘనత కొరకు దీనిని ఇప్పుడు ప్రతిష్ఠించుదాము. మనలను ప్రేమించి తన ప్రీతియందు మనలను అంగీకరించిన తండ్రి అయిన దేవుని మహిమ కొరకు మనలను ప్రేమించి మన కొరకు తనను తాను అప్పగించుకున్న కుమారుని మహిమ కొరకు మనలను వెలిగించి పవిత్రపరచు పరిశుద్ధాత్మ మహిమ కొరకు
ప్రార్థనా గృహమును ప్రతిష్ఠించున్నాము.
యేసు క్రీస్తు
ప్రార్థనతో దేవుని ఆరాధించుట కొరకు, ఆయన పరిశుద్ధ వాక్యము చదువుటకు, సిలువ వేయబడి తిరిగి లేచి పరలోకముకెక్కిన యేసుక్రీస్తు సువార్త ప్రకటించుట కొరకు, ఆయన కృపా సంస్కారముల ఆచరణ కొరకు
మనం ఈ ప్రార్థనా గృహం ప్రతిష్ఠించున్నాము.
మార్గము వెతుకు వారందరికీ వెలుగు చూపుటకును, శోధింపబడి వారిని బలపరచుటకును, దుఃఖపడు వారందరినీ ఓదార్చుటకును, రోగులందరికీ ఆరోగ్యమునిచ్చుటకును
మనం ఈ ప్రార్థనా గృహం ప్రతిష్ఠించున్నాము.
ప్రభువునందలి జ్ఞానము భయము పెంపొందించుటకు, యవ్వనులకు బోధించి నడిపించుటకు, త్రోవ
ఆ ప్రియ జనక చూచుచున్నాము నీ వైపు.
దేవుని ఆరాధించుదము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క నామమున మేము ఈ దేవుని గృహము తలుపు తెరిచి మీ అందరినీ లోపలికి ప్రేమతో ఆహ్వానించుచున్నాము.
దయచేయుము. ఆమేన్. ఈ గృహంలోని పరిశుద్ధ వాక్యమును చదువువారును, బోధించువారును, వినువారందరూ పరిశుద్ధ లేఖనములో జీవవాక్యమును బయలుపరచు నీ ఎడల కృతజ్ఞత కలిగి ఉండునట్లు దయచేయుము.
అర్పణలు, అర్పించు అర్పణలు ఎల్లప్పుడూ నీ దృష్టికి అంగీకృతమై ఉండునట్లు దయచేయుము.
ఇక్కడ బాప్తిసం పొందువారును, నిర్ధారణ పొందువారును తమ జీవితాంతము క్రీస్తు యొక్క నమ్మకమైన భటులను, సేవకులై ఉండునట్లు దయచేయుము.
ఇక్కడ జరుగు వివాహములన్నీ నీ దీవెన.
దయచేసి అందరూ కూర్చుందాం.
కొంచెం సంఘ పెద్దలు అయ్యగారులను కొంచెం గుర్తు చేసుకుని కుర్చీలు.